Audio Jungle.
సీజనల్ వ్యాధుల నివారణకు పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఆదేశించారు. మంగళవారం మధ్యాహ్నం కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో మున్సిపల్ కమిషనర్లు, రోడ్లు, భవనాలు, మిషన్ భగీరథ అధికారులతో సీజనల్ వ్యాధుల నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై సమీక్ష నిర్వహించారు. వర్షాకాలంలో దోమలు పెరిగి dengue, malaria, chikungunya, typhoid, diarrhoea వంటి అంటువ్యాధులు ప్రబలకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. మున్సిపల్ కమిషనర్లు క్షేత్రస్థాయిలో పర్యటించి పారిశుద్ధ్య పనులు, డ్రైనేజ్ వ్యవస్థలు, ప్రతి శుక్రవారం నిర్వహించే డ్రై డే కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షించాలని ఆదేశించారు. ప్రతి ఇంటి నుండి ప్రతిరోజు చెత్త సేకరణ పకడ్బందీగా జరగాలని, రోడ్డుపై ఎక్కడైనా గుంతలు తవ్వి ఉంటే చుట్టూ బారికేడ్ ఏర్పాటు చేయాలని సూచించారు. నెలలో 3 సార్లు తప్పకుండా నీటి ఓవర్ హెడ్ ట్యాంక్ను శుభ్రం చేయించాలని, లాగ్ బుక్ పెట్టి శుభ్రం చేసిన తేదీ, చేసిన వారి సంతకం ఉండాలని తెలియజేశారు. ప్రతి శుక్రవారం నిర్వహించే డ్రై డే పై ప్రజలకు అవగాహన కల్పించాలని, అంగన్వాడీ, ఆశా వర్కర్లను భాగస్వాములు చేయాలని సూచించారు. ఇళ్లపై కప్పుపై టైర్లు, కొబ్బరి చిప్పలు, కూల్ డ్రింక్స్, బిరడాలు వంటి వాటిలో వర్షపు నీరు నిల్వ ఉండటం వల్ల దోమలు వ్యాప్తి చెందుతాయని తెలియజేశారు. అందువల్ల వీటిలో నీటి నిల్వ ఉండకుండా చూసుకోవాలని చెప్పారు. ప్రతి వార్డుకు ప్రత్యేక అధికారిని నియమించి పర్యవేక్షణ చేయించాలని తెలిపారు. ఫ్లెక్సీలు పెట్టిన వారి నుండి రుసుము వసూలు చేయాలని, స్వపక్షం ప్రతిపక్షం అనే తేడా లేకుండా ప్రతి ఫ్లెక్సీకి రుసుము విధించి పెట్టిన వారి నుండి వసూలు చేయాలని సూచించారు. ప్రోగ్రాం అయిన మరుసటి రోజు ఫ్లెక్సీ తొలగించాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. జిల్లాలోని రెస్టారెంట్లు, హోటళ్లలో తనిఖీలు చేయాలని, శుచి శుభ్రత, వాడుతున్న ఆహార పదార్థాలు, కూరగాయలు నాణ్యత పరిశీలించి నిబంధనలు పాటించని వారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ సంచిత్ గంగ్వార్, రోడ్లు భవనాల కార్యనిర్వాహక ఇంజనీరు దేశ్యా నాయక్, మిషన్ భగీరథ అధికారులు, మున్సిపల్ కమిషనర్లు తదితరులు పాల్గొన్నారు.
మీ దగ్గర ఈటరీస్ అంటే రెస్టారెంట్స్. టైఫాయిడ్ ఎట్లా వస్తుంది? ఎవరైతే కంటామినేటెడ్ పర్సన్ ఉన్నారో, ఎవరైతే వాళ్ళ బాడీలో టైఫాయిడ్ ఉంటుంది, వాళ్ళకు కూడా తెలియదు. ఎందుకంటే ఏ సిమ్టమాటిక్ ఉంటారు వాళ్ళు, సిమ్టమ్స్ ఏమి ఉండవు. వాళ్ళు వాటర్ తోటి కానీ మీ కాంటాక్ట్లో వస్తే you will also get. ఎక్కువ కాంటాక్ట్ ఎక్కడ జరుగుతాయి? రెస్టారెంట్స్లో జరుగుతాయి. వాళ్ళు మీకు వెయిటర్స్, కుక్స్, వాళ్ళందరూ కనుక మీకు సర్వ్ చేసే వాళ్ళు, వాళ్ళు కంటామినేట్ అయితే మీకు కూడా ఆ డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది. వస్తుంది. టైఫాయిడ్లో మీరు ఎట్లా కండక్ట్ చేయొచ్చు? మన దగ్గర ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు మొత్తం డిస్ట్రిక్ట్ కూడా లేదా ఫుడ్ ఇన్స్పెక్టర్?
ఇన్ఛార్జ్ ఉన్నారా మనకి? ఒకసారి రమ్మని చెప్పమను. పాట్స్ ఉంటాయి, బాటిల్స్ పెట్టేసి ఉంచుతారు, టైర్స్ కూడా చాలా మంది పైన పెట్టేస్తారు. మొత్తం డెంగ్యూ అంతా అక్కడే ఉంటుంది, మస్కిటో అంతా. అదే same mosquito dengue, chikungunya. So that is the only mosquito. So you have to be careful in this regard. Last year ఎక్కడైతే కేసెస్ వచ్చాయో అక్కడ వైరల్ లోడ్ ఉన్నట్టు ఆ ఏరియాస్లో ఇంకా పెద్ద ఎత్తున చేయండి. మీరైతే ఎవ్రీ ఫ్రైడే అట్లాంటి ఏరియాస్లో పోండి, మున్సిపల్ కమిషనర్స్. ఆ ఏరియాస్ వెళ్ళి డ్రై డే యాక్టివిటీస్ కనిపించేలా చూడండి. It is also awareness activity. So మీరు వెళ్ళినప్పుడు మీడియా వాళ్ళకి చెప్పండి, వాళ్ళని తీసుకెళ్ళండి, నేను వస్తాను, సంజయ్ సార్ కూడా వస్తారు, మీ స్పెషల్ ఆఫీసర్స్ని రమ్మని చెప్పండి. It should be visible. అదేదో మన పబ్లిసిటీ కోసం కాదు, ఎవరో అరే కమిషనర్ గారు వచ్చి ఏదో చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, డ్రై డే యాక్టివిటీ అంటే ఏంటిది, ప్రజలకు ఇంట్లో వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు 1 లక్ష వనపర్తిలో 1,00,000 మంది ఉంటే 1,00,000 మంది ఇంటిలోకి వెళ్ళి మనం చేయలేం కదా, ఎవరింట్లో వాళ్ళు చేసుకోవాలి ఆ మెసేజ్. సో మీరు and you involve all health officials, అంటే ఆశా వర్కర్స్ని, అంగన్వాడీ టీచర్స్ని, మీ మెప్మా సిబ్బందిని, వీళ్ళందరూ డ్రై డే రోజు మార్నింగ్ 7 8 ఫీల్డ్కి వచ్చి డ్రై డే యాక్టివిటీస్ కండక్ట్ చేయాలి. నేను కూడా హెల్త్ వాళ్ళకి, అంగన్వాడీస్ వాళ్ళకి చెప్తాను. మీరు కూడా మీ లెవెల్లో చెప్పేసి వాళ్ళందరినీ ఫీల్డ్ వచ్చేలా చూసుకోండి. మీరు వెళ్ళినప్పుడు అడగండి, ఎక్కడ ఉన్నారు ఆశా వర్కర్స్, ఎక్కడ ఉన్నారు anganwadi teachers. So this dry day will ensure that మనకి ఫ్రెష్ వాటర్లో వచ్చే డిసీజెస్, ఈ dengue and malaria will be less.